దేవునికి స్తోత్రం. ఏదైనా సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దయగలిగిన వాగ్దానం, నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటం అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం. ప్రియా సర్వ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? మన ప్రియ ప్రభువైన దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నిత్యం నిరంతరం మీతో ఉండాలని, ఆయన కనికరం, ఆయన ఆదరణ, ఆయన సంరక్షణ మీతో ఉండాలని, మీకున్న లోటుపాట్లన్నీ ప్రభు సవరించి అక్కర్లను తీర్చి సమాధానపరిచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చే సంపూర్ణ ఆరోగ్యాన్ని బట్టి మనం ఆయన్ని స్తుతించి మహింపరుద్దాం. దేవుడు చూపుతున్న కృపను బట్టి ఆయన్ని ఆరాధిందాం. మన దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నేను త్వరగా వచ్చుచున్నానంటున్నాడు మహిమాస్వరూపుడు. ఎవడునూ నీ కిరీటం అపహరింపకుండునట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుమని మహిమాస్వరూపుడైన దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రభు రాకడ సమీపంగా ఉన్నది. మన కొరకు దేవుడు ఉంచిన స్వాస్థ్యములను స్వతంత్రించుకుంటకు మనం జాగ్రత్తగా ఉండవలెను. నీ కిరీటమును మరొకడు తీసుకోకుండా నీకున్న దాన్ని గట్టిగా పట్టుకొనుమని ప్రభు చెప్పుచున్నాడు. సాధారణంగా మనం పొందు కిరీటంలో రెండు రకములు గలవు. వంశ పారంపర్యంగా వచ్చు కిరీటము, మనం సంపాదించుకునే కిరీటం. అవును, దేవుడు మనకి ఇచ్చిన ఆధిక్యతలు మనం కాపాడుకోవాలి. దేవదేవుని పిల్లారా, దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యత ప్రకారమే మనం ఎల్లప్పుడూ ఆయన పిల్లలమై ఉండటమే మనకు దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. దేవుడు మనకిచ్చిన కృపను కనికరాలను బట్టి ఎల్లప్పుడూ ఆయనలో ఆయనతో కొనసాగుతున్నప్పుడు ఆయన తప్పకుండా తన ఉన్నతమైన మేలైన ఘనమైన కార్యం మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు. దేవుడు మనలను ఉజ్జీవింపచేయగల మహిమాస్వరూపుడు. యేసు మనలను రాజులుగా చేసి ఉన్నాడు గనుక మనకును కిరీటము గలదు. మరణం వచ్చినను నమ్మకంగా నుండుము, అప్పుడు నీకు జీవకిరీటం ఇచ్చెదనని వాగ్దానం చేసిన అద్వితీయ సత్య స్వరూపుడు మన ప్రియప్రభైన దేవదేవుడు. జీవముగల దేవుని బిడ్డ, మీ కొరకు దేవుడు సంపాదించిన కిరీటములను పొందుకొనుటకు ప్రయాసపడండి. పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందును మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము.
దేవదేవుని యొక్క కృప చొప్పున మన జీవితాల్లో దేవుడిచ్చిన ప్రతి ఆశీర్వాదం మనం పొందాలి. మా నిరీక్షణ అయిన ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారని దేవుడి వాక్యం 1 తెస్సలోనిక 2వ అధ్యాయం 19వ వచనం తెలియపరుస్తుంది. మన కిరీటంలో మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చినను వాటిని మనము కాపాడుకొనవలసి ఉన్నది. ఎప్పటికప్పుడు వాటిని నూతనపరచుకొని వలసి ఉన్నది. మన నిర్లక్ష్యం, అవిధేయత ఆశీర్వాదం అంతం చేస్తాయి. నేడు మన కొరకు చీల్చబడిన బండ క్రీస్తే. చీల్చబడిన బండలో ఎగురు పావురము నేడు సంఘముగా మనమే. దేవదేవుని ద్వారా మాత్రమే మనకు సంపూర్ణతను పరిపూర్ణతను కలుగుచున్నది. జీవముగల దేవుని బిడ్డలారా, అశాశ్వత లోకంలో శాశ్వత దేవుని యొక్క కృపను కనికరాలు మనం పొందాలి. దేవుడు మనకిచ్చిన ఆధిక్యతను మనం చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. దేవుడు నీ విషయంలో ఆలస్యం చేస్తున్నాడని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆయన నీ చిక్కుముడులన్నిటినీ ఒక్కొక్కటిగా తొలగించుతున్నాడు. గొప్ప కార్యాన్ని నీకు చూపించడానికే, నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేయటానికే, ఆయన నీ పక్షాన ఉన్నతమైన కార్యం చేయటానికి, నిన్ను బలపరచడానికి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, కైనా నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటాన్ని అపహరించుకున్నట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకోమని ప్రభు వాక్యం మనకు తెలియపరిచింది. కానీ ఇప్పుడే ప్రభు మనకిచ్చిన వాగ్దాన ప్రకారం, మనకిచ్చిన ఆధిక్యత ప్రకారం మనం మన కిరీటాలు కింద పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకుందాం. ప్రభు కృప మీతో ఉండుగాక. ప్రార్థన. ప్రేమస్వరూపుడమైన ప్రియ పరమ తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, సజీవుడా, సర్వాధికారి, కృప కలిగిన దేవా, గొప్ప దేవుడా, సర్వశక్తి సంపన్నుడైన దేవానికి స్తోత్రాలు. నీ కృపాకిరణాలు మీ బిడ్డలైన మంద మీద కుమరించండి. బిడ్డలందరూ అవసరాలు అక్కర్లు తీర్చండి, లోటుపాట్లు సవరించండి. బిడ్డలందరికీ సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయండి. బిడ్డలందరిపైన నీ యొక్క నైనా జీవ కిరీటాన్ని పెట్టి బిడ్డలందరికీ జయ విజయం దయచేసి పరిశుద్ధాత్మని అధికారంతో నింపని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.